దీర్ఘకాలిక పంటలు సాగు చేసేటప్పుడు ఏటా పెట్టుబడికి కొంతమేర ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో అంతర పంటలు సాగు చేస్తే వీటి నుంచి సమకూరిన ఆదాయం ప్రధాన పంటల పెట్టుబడికి సరిపోతుంది. రైతు సీతారామస్వామి ఇదే చేస్తున్నారు. తనకున్న ఎకరా విస్తీర్ణంలో కొబ్బరి, కోకో, వక్కతో పాటు అరటి పంటలను ప్రధానంగా సాగు చేస్తున్నారు. వీటిలో అంతర పంటలుగా పలు రకాల కూరగాయలు, ఆకుకూరలను వేసుకొని అదనపు ప్రయోజనం పొందుతున్నారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరు గ్రామానికి చెందిన రైతు కొట్టే సీతారామస్వామి 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన సేద్యం చేసే సమయంలో గిట్టుబాటు కాక ఈ విధానం వైపు మొగ్గు చూపారు. దీనిలో భాగంగా ప్రారంభంలో పలు రకాలైన పంటలు సాగు చేసేవారు. వీటికి కొనసాగింపుగా గతేడాది నుంచి కొబ్బరి, వక్క, కోకోతో పాటు అరటి వంటి దీర్ఘకాలిక పంటలకు శ్రీకారం చుట్టారు. ఇదే సమయంలో అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలతో పాటు పలు రకాలు సాగు చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సీతారామస్వామి. మాది వంగూరు గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ 10 సంవత్సరాల నుంచి రసాయనిక ఎరువులతో పండించేవాడిని. ఈ 2 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంతో పండిస్తున్నానండి. ఇప్పుడు నేను ప్రకృతి వ్యవసాయం గురించి మాకు ICRP అయినటువంటి కిరణ్ కుమారి, ఈయన సత్యబాబు గారు వచ్చి మాకు వివరించారండి. దాన్ని బట్టి నేను దీన్ని ప్రొసీడ్ అయ్యాను. ఇప్పుడు బాగానే ఉందండి మా పరిస్థితి. వాళ్ళు చెప్పిన ప్రకృతి వ్యవసాయం గురించి సూచనలు, సలహాలు పాటించి నేను ఈ విధంగా ఇప్పుడు గ్రోత్ సాధించగలిగానండి ఇక్కడ.
దీనిలో భాగంగా సాగు చేసే భూమిలో 400 కిలోల ఘనజీవామృతం వేసుకొని తేలికపాటి దుక్కు చేసుకున్నారు. ఈ విధంగా సిద్ధం చేసుకున్న భూమిలో కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు నాటుకున్నారు.
ఈ ప్రధాన పంటలతో పాటు అంతర పంటలుగా కూరగాయ జాతి, తీగ జాతి, దుంప జాతి పండిస్తున్నానండి ఇక్కడ నేను. ఈ చుట్టూ సరిహద్దు వెంబట అన్ని రకాల ఫ్రూట్స్ మొక్కలు, ఇతర రకరకాల మొక్కలను పెంచడం జరుగుతుందండి. నేను ఈ కూరగాయలు వచ్చేటప్పుడు వంగ, మిర్చి, టమాటా, బెండ వేయడం జరుగుతుందండి. ఈ దుంప జాతి మొక్కలు వచ్చేపాటికి క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వేసుకోవడం జరిగిందండి. ఇది ఈ తీగ జాతి వచ్చేటప్పటికి మేము ఆనబ, గుమ్మడి పెట్టుకున్నామండి. దీంట్లో చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు అండి, బీన్స్ కూడా పెట్టామండి దీంట్లో.
ఈ టమాటా పంట వచ్చేటప్పటికి కర్రల పాతి స్టేకింగ్ పద్ధతిలో చేసి తాళ్ళు కట్టడం జరిగిందండి. ఇప్పుడు ఎర్ర పంటగా బంతి వేసుకోవడం జరిగిందండి. దాంట్లో పురుగుల్ని కొద్దిగా నివారించడానికి అది ఉపయోగపడుతుందండి మాకు.
వీటికి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పంటలకు అందించారు. చీడపీడలు ఆశించకుండా ముందు జాగ్రత్తగా అగ్నాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
ఈ నవధాన్యాలు దుక్కులన్నీ అయిపోయాక ఘనజీవామృతం దాంట్లో మిక్స్ చేసి కొట్టేసి దుక్కులు తిని సాళ్ళు తోలి ఈ మొక్కలను పాతుకోవడం జరిగిందండి. దాంట్లో ఈ ద్రవజీవామృతాన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి తయారు చేసుకుని దాన్ని నీళ్ళెంబట పారిస్తూ ఉంటామండి ఇటు మొక్కలకి. ఈ ప్రకృతి వ్యవసాయంలో మాకు చాలా ఖర్చులు తగ్గుతున్నాయండి. లిక్విడ్స్ ఇవ్వడం వల్ల, అదే రసాయనిక ఎరువులు అనుకోండి, మీ విపరీతమైన పెట్టుబడులు పెట్టి అది నివారణ ఒక నానా రిస్కులు పడిపోతున్నామండి. ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం వచ్చాక కొద్దిగా మాకు బాగుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఖర్చులు తగ్గుతున్నాయి, అన్ని విధాలా బాగుంటుందండి. ఇది ఎలాగో మనమే చేసుకుంటాం కాబట్టి కూలీలు ఖర్చు కూడా ఉండదండి. మొత్తం బాగుందండి ఇప్పుడు పరిస్థితి.
ముందుగా ఆకుకూరలు, తరువాత కూరగాయలు, వరుసగా దుంపజాతి, తీగజాతి దిగుబడులొచ్చాయి. వీటిని ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకొని అదనంగా వచ్చిన వాటిని గ్రామంలోనే విక్రయిస్తున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయంలో భూమి సారవంతం అయిద్దండి. దాని ప్రకారం మనం పలు పంటలు పండించుకోవచ్చు. 10-10 రకాలు వేసుకుని దానిలో ఒకదానికి రేటు లేకపోయినా ఇంకో దానికి రేటు కలుస్తుంది మనకి. దాన్ని బట్టి మార్కెట్లో మనకి ఒక డౌన్ అయినా ఒకటి పిచ్ అయినా మనకి యావరేజ్గా వెళ్ళిపోతుందండి. ఈ విధంగా పలు పంటలు పండిస్తా నేను మంచి ఆహారాన్ని ఇవ్వగలుగుతున్నాను, నేను తీసుకోగలుగుతున్నాను, 10 మందికి ఇవ్వగలుగుతున్నాను.
ఈ విధంగా సమకూరిన రాబడిని ప్రధాన పంటలైన కొబ్బరి, కోకో, వక్క, అరటి పంటలకు పెట్టుబడిగా వినియోగిస్తున్నారు.
ఈ కూరగాయల పంటల మీద వచ్చే ఆదాయం మాకు ప్రధాన పంట కొబ్బరి ఇటుకు పెట్టుకుంటున్నాం, ప్లస్ మేము తింటున్నాం అండి, బయట అమ్ముకోగలుగుతున్నాం, మంచి ఆదాయం బాగుందండి. ఇది నేను గత 2 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంతో చేస్తున్నానండి. భూమి కూడా సారవంతమైంది, వచ్చే కూరగాయలు ఇవన్నీ కూడా మంచి ఆహారం కూడా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేది పురుగులు ఉధృతి ఇవన్నీ లేవు.
రైతు సీతారామయ్య పొందుతున్న ప్రయోజనాలను తోటి రైతులు గమనించి ఆయన్ను అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నా విన్నపం, ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన అంతర పంటలు కానీ మెయిన్ పంటలు కానీ వీటి వలన మనకి ఎటువంటి అనారోగ్యాలు కలగకుండా ఆరోగ్యకరంగా ఉంటారు. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను.